తగ్గిపోతుంది. అలాగే చాలామంది ఫంక్షన్కి వెళ్ళినప్పుడు స్టీల్ సామాన్లు గిఫ్ట్గా ఇస్తారు. అలా ఇస్తే తీసుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఎందుకంటే స్టీల్ సామాన్లు అనేవి అశుభ కార్యక్రమాలకు మాత్రమే ఉపయోగించాలి. చాలామంది ఈ రోజుల్లో తెలియక శుభ కార్యక్రమాల్లో కూడా స్టీల్ సామాన్లు ఇస్తున్నారు. స్టీల్ సామాన్లు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. అలాగే దూది, పత్తి, ఒత్తులు, నూనె ఇవన్నీ కూడా డైరెక్ట్గా చేత్తో ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ ముఖ్యమైనటువంటి నియమాలు పాటించండి. ఆడవాళ్ళు శుక్రవారం రోజు వర్జ్యం ఎప్పుడుందో చూసుకుని ఆ సమయంలో మౌనవ్రతం పాటించండి. లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు శుక్రవారం రాత్రిపూట దొడ్డుప్పు కాగితంలో ఉంచి పొట్లం కట్టి మర్నాడు శనివారం పొద్దున ఆ పొట్లం మొక్కల్లో వేయండి. విశేషంగా ఇంటి యజమానికి అదృష్టం కలిసి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. లక్ష్మీ